హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చాలామంది హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పేసి ఏవేవో షాంపూస్, ఏవేవో ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ అవన్నీ ఒక్కసారి పక్కన పెట్టి ఈరోజు నేను చెప్పే ప్యాక్ అనేది మీరు ట్రై చేసి చూడండి. సో 100% అయితే మీకు హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. సో హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది అంటే తర్వాత hair growth అవ్వడానికి కూడా ఈ ప్యాక్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది, హెయిర్ ఎంత మేము ఏమి యూజ్ చేసినా అసలు హెయిర్ ఫాల్ అనేది తగ్గట్లేదు అని చెప్పేసి అనుకుంటారు. సో ఎందుకు తగ్గదంటే ఒక్కసారి రెండుసార్లు యూజ్ చేసి స్టాప్ చేయడం కాదండి. సో న్యాచురల్ వేలో కనుక మనం కంటిన్యూగా యూజ్ చేస్తే డెఫినెట్గా మీకు రిజల్ట్ అనేది మీరే చూస్తారు. సో ఒకసారి యూజ్ చేసి స్టాప్ చేయడం కాదు. సో నేను చెప్పిన ప్రతి వీడియో కూడా నేను యూజ్ చేసి నేను తిరిగి రాలిపోయిన నా జుట్టును మళ్ళీ నేను రీగ్రోత్ చేసుకున్నాను. అలాగే రాలిపోయిన జుట్టును కూడా తిరిగి మళ్ళీ నేను పెంచుకున్నాను అనమాట. సో నాకు యూజ్ అనేవి మీకు కూడా యూజ్ అవుతాయి. సో కాబట్టి ఇన్ని చెప్పేస్తున్నారు ఏమి యూజ్ చేయను అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాక్ పడుతుంది. లైక్ కొంతమందికి డ్రై హెయిర్ ఉండొచ్చు, స్కాల్ప్ అంతా డ్రైగా ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళకి డ్రైగా ఉన్నటువంటి ప్యాక్స్ పెట్టుకుంటే కనుక ఇంకా తలమాడు అనేది చాలా డ్రై అయిపోయి ఇంకా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు మాయిశ్చరైజ్తో కూడినటువంటి ప్యాక్స్ అన్ని పెట్టుకోవాలండి. అలాగే హెయిర్ అనేది మాయిశ్చరైజ్గా ఆయిలీగా ఉంటుంది. అటువంటి వాళ్ళు డ్రైగా తలమాడు అనేది డ్రైగా ఉండడానికి పెట్టుకుని ప్యాక్స్ పెట్టుకుంటే కనుక మన pH level అనేది ఈక్వల్ అవుతుందన్నమాట. సో అప్పుడే మనకి హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. సో అలా కాకుండా ఏది పడితే అది కలిపేసి ఏ షాంపూ పడితే ఆ షాంపూ యూజ్ చేసి అలా పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది ఇంకా డ్యామేజ్ అయ్యి హెయిర్ ఫాల్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఎవరైనా ఈ ముందు వీడియో చూడకపోతే ప్లీజ్ చూడండి ఒకసారి. ఎందుకంటే అందులో వచ్చేసి వైట్ హెయిర్, గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా మనం తిరిగి మళ్ళీ black hair గా చేసుకోవాలి అని చెప్పేసి ఒక మంచి వీడియో పెట్టాను. అండ్ దాని ముందు వచ్చేసి చాలామంది కూడా నన్ను మీ షాంపూ ఏంటి అని చెప్పేసి అడిగారు. సో నేను షాంపూ ఏది యూజ్ చేస్తాను అనేది కూడా నేను అప్లోడ్ చేసేస్తాను. సో ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి మీరు ఛానల్కి వెళ్ళి చూడండి, షాంపూ ఏంటనేది మీకు కనిపిస్తుంది. సో చాలామంది ఇప్పటి నుంచే పిల్లలకు కూడా మీరు న్యాచురల్ వేలోనే షాంపూస్ అవి పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే న్యాచురల్ వేలోనే అన్నీ కూడా యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది లేదు, మనకి కొంచెం లేదు. అయితే ఇప్పుడు మనం ఉండే అట్మాస్ఫియర్ కానీ, మనం తీసుకునే ఫుడ్ వల్ల కానీ, లేదంటే మనం తీసుకునే కేర్ వల్ల కానీ హెయిర్ ఫాల్ అనేది అయిపోయి hair growth అనేది స్టాప్ అయిపోయింది. సో అలా కాకుండా యాజ్ ఏ మదర్గా నేను మీకు చెప్తున్నాను. సో మన పిల్లల్ని కూడా, సో మన మదర్స్ మనం ఎలాగైతే మనకి మంచి ఫుడ్ న్యాచురల్ వేలో ఎలాగైతే మనకి ఇచ్చారో అదేవిధంగా మన పిల్లలకు కూడా చక్కగా చిన్నప్పటి నుంచి మందార పువ్వులు కానీ, సో మందార ఆకులు కానీ, సో ఇలాగ కుంకుడు పులుసుతో, సీకాకాయ పులుసుతో ఇలా మీరు షాంపూస్ కానీ వారానికి ఒక్కసారి చాలండి. వారానికి ఒకసారి కనుక మీరు చేస్తూ ఉన్నారంటే వాళ్ళకి ఒక మంచి హెయిర్ను ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. సో ఇంకా ఎక్కువైపోతుంది అనుకుంటాను. సో వీడియో ఏంటనేది చూద్దామండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ జామాకులు. జామాకులు చాలామందికి కూడా మనకి తినడమే తెలుసు ఫ్రూట్ అనేది. సో ఆకు కోసం చాలామందికి తెలియదు, ఎందుకంటే అది ఎలా యూజ్ చేయాలనేది కూడా తెలియదు. సో ఈ జామాకులు అనేది మనకి ఇంటర్నల్గా అంటే బాగా చిగురు ఉంటుంది కదా, సో ఆ చిగురు కూడా మనం తినొచ్చు. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో అదేవిధంగా లేత ఆకు అనేది జుట్టుకు చాలా ఉపయోగపడుతుంది. ఇందులో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. సో జామ ఫ్రూట్ ఎలాగైతే మనకి హెల్త్కి ఎంత మంచిదో అలాగే జామ ఆకులు కూడా మన హెయిర్కి చాలా మంచిది అనమాట. హెయిర్ ఫాల్ని ఇమీడియట్గా తగ్గిస్తుందండి. సో నేను చాలా ప్యాక్లో కూడా జామ ఆకులతో ప్యాక్స్ అవి ప్రిపేర్ చేసి నేను అప్లోడ్ చేశాను కూడా, మీరు మిస్ అవుతున్నారేమో ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, వైటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకి కావాల్సినంత ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా మనకి జుట్టుకి కావాల్సినంత అందిస్తుంది అనమాట. సో ఈ యొక్క హెయిర్ అనేది హెయిర్ ఫాల్ తగ్గిపోయి hair growth అవ్వడానికి, హెయిర్ అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి పనిచేస్తుంది. అలాగే తల మాడుమతున్నటువంటి బ్లడ్ వెజల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేయడం వల్ల ఏమవుతుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి మనకి హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఆనియన్, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఒక మ్యాజిక్ అని చెప్తానండి, నిజంగా మ్యాజిక్ అని చెప్తాను. ఎందుకంటే ఇందులో సల్ఫర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో చాలామంది కూడా ఆనియన్స్ పెట్టుకోవడానికి స్మెల్ వస్తుందని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ తప్పదండి, ఎందుకంటే మనకు కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి అన్న సామెత ఒకటి ఉంది కదా. సో ఆ విధంగా స్మెల్ వస్తుంది అనుకుంటే మీరు తప్పకుండా అందులో రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ వేస్తే కనుక స్మెల్ అనేది ఉండదు. ఈ రోజ్మేరీ ఎసెన్షియల్ యూజ్ చేయడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండదు, hair growth అనేది బాగా పెరుగుతుంది కూడా. సో ఆనియన్స్ సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి జుట్టు రాలపడడం తగ్గించేస్తుంది. అలాగే తల మాడుని ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ లేకుండా నీట్గా చేసి జుట్టు అనేది త్వరగా పెరగడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో కాబట్టి నేను సెకండ్ వన్ వచ్చేసి ఆనియన్ తీసుకున్నాను. సో వీటన్నిటి కూడా మిక్సీ పట్టేసేయాలి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వచ్చేసి మనం ఉల్లిపాయలు తీసుకుని పీల్ చేసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అందులో వేసేసి, అలాగే జామాకులను కూడా అందులో వేసేసి మిక్సీ పెట్టేయాలి. ఒకసారి పొడిగా మిక్సీ పెట్టిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఈ పేస్ట్ కింద పెట్టుకున్నారు, అసలు ఇలా పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇలా పెట్టుకుంటే మళ్ళీ మీకు బర్నింగ్ సెన్సేషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. తల మాడ అనేది చాలా మంట పడుతుంది. సో అలా కాకుండా వేరొక బౌల్ తీసుకుని స్ట్రైనర్ తీసుకుని అందులో మనం చక్కగా వడగట్టేసి రసం తీసేసుకోండి. రసం తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత థర్డ్ వన్ వచ్చేసి మెయిన్ మందార పువ్వుల పొడి.
సో ఈ మందార పువ్వుల పొడిలో వచ్చేసి మనకి అమైనో యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో చిన్నప్పుడు మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ ఎక్కువ కుంకుడు పులుసులో మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ వేసేసి బాగా వాటిని చేతితో బాగా పిసికి బాగా రసం తీసి ఆ రసంతోనే మాకు హెడ్ బాత్ చేయించేవారు అనమాట. సో ఇప్పుడు అప్పుడైతే చాలా ఈజీగా తీసుకున్నాం, బట్ ఇప్పుడు తెలుస్తుంది అనమాట. సో దాని రిజల్ట్ వల్లైనా మా హెయిర్ ఇంత బ్లాక్గా ఉంది అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇప్పటి నుంచి చిన్నపిల్లలకి వారానికి ఒక్కసారి చాలండి. సో ఈ మందార పువ్వులు యూజ్ చేయండి. సో ఈ మందార పువ్వులు మీకు అవైలబుల్గా లేకపోతే మందార పొడి కూడా 100% న్యాచురల్ ఉన్నటువంటి మందార పువ్వుల పొడి అయినా సరే తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను వచ్చేసి మందార పువ్వుల పొడి తీసుకున్నాను. ఇందులో వచ్చేసి అమైనో యాసిడ్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. ఇది కూడా హెయిర్ ఫాల్ని తగ్గించేస్తుంది, గ్రే హెయిర్ని వైట్ హెయిర్ని బ్లాక్గా చేసేస్తుంది. అలాగే చాలామందికి హెయిర్ అనేది చాలా డల్గా ఉన్నట్టు ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి డల్నెస్ అంతా పోగొట్టి హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరగడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మీ హెయిర్కి ఎంత కావాలి అనేది చెప్పేసి ఆ రసంలో కూడా మీకు ఎంత పడుతుంది అనేది ఆ పౌడర్ అందులో వేసేసి బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. సో బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. సో అప్లై చేసుకున్న తర్వాత ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోండి, డ్రై హెయిర్ మీద వద్దు. ఎందుకంటే డ్రై అయ్యే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే కనుక ఇందులో వచ్చేసి ఆ జామాకుల రసం వేసాను కదా, సో అందుకని చెప్పేసి. సో ఆయిల్ పెట్టిన హెయిర్ మీద పెట్టేసుకుని బాగా హెడ్కి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత 20 మినిట్స్ వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసిన తర్వాత మీ రిజల్ట్ మీరు చూడండి. సో ఇలాగ వారానికి 2 సార్లు చేస్తే ఖచ్చితంగా మీ హెయిర్ ఫాల్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుందండి. సో ఇమ్మీడియట్గా తగ్గిపోయి హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడానికి ఈ ప్యాక్ అనేది ఉపయోగపడుతుంది. సో తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Bye.
చాలామంది కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది, అసలు ఏం వాడినా తగ్గట్లేదు, అలాగే హెయిర్ పెరగట్లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. సో అడుగుతున్నారు కూడా. సో తప్పకుండా హెయిర్ ఫాల్ అయిపోతున్న వాళ్ళకి ఈ ప్యాక్ ఒకటి ట్రై చేసి చూడండి. హెయిర్ ఫాల్ ఆగిపోవడంతో పాటు హెయిర్ తిరిగి కూడా పెరుగుతుందనమాట. ఎందుకంటే నా హెయిర్ చూసారు కదా ఎంత ఒత్తుగా పెరిగిపోతుందో. సో ఎందుకంటే నా ప్రీవియస్గా నా హెయిర్ అనేది చాలా లాస్ అయిపోయి చాలా బాధపడ్డానండి. 1 year hair growth journey అనేది కూడా మీతో నేను అప్లోడ్ చేశాను. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి వెళ్ళి చూస్తే కనుక మీకు క్లియర్గా అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తప్పకుండా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. So thank you, thanks for watching అండి. బాయ్.